అలర్ట్గా ఉండండి, మొంథా తుఫాను ముంచుకొస్తుంది.
మొంథా తుఫాను.
మొంథా తుఫాను నేపథ్యంలో.
అలాని కంగారు పడాల్సిన అవసరమే లేదు. మీ రక్షణ కోసం ఏపీ ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. రాబోయే మూడు రోజులు ప్రభుత్వం చెప్పే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలు, మనమంతా కలిసి ఈ విపత్తును దాటొచ్చు. బీచ్ వైపు వెళ్లడం, సెల్ఫీలు తీసుకోవడం అవాయిడ్ చేయండి. మీ భద్రత కోసం కోస్టల్ జోన్ లో ఉండే స్కూల్స్ అండ్ కాలేజెస్ ను క్లోజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇంట్లోనే సురక్షితంగా ఉండండి. తుఫాన్ ప్రభావం వల్ల కరెంటు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎమర్జెన్సీలో ఉపయోగపడేలా మీ సెల్ ఫోన్లను, పవర్ బ్యాంకులను ఛార్జ్ చేసుకోండి. రైతుల పంటలు సురక్షితంగా ఉంచేందుకు ప్రభుత్వం అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేసింది. తుఫాన్ ద్వారా మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నా వెంటనే టోల్ ఫ్రీ నంబర్లు సంప్రదించండి. రెస్క్యూ టీంలు రంగంలోకి దిగాయి. తీర ప్రాంత ప్రజలు వారి సూచనల మేరకు నడుచుకోండి. మీ కుటుంబానికి అండగా హీరోలా నిలబడండి. సోషల్ మీడియాలో పుకార్లను నమ్మకండి. ఆంధ్రప్రదేశ్ సిద్ధంగా ఉంది. ఐకమత్యంతో ఈ తుఫాన్ను అధిగమిద్దాం.